Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక తన మనసులో ప్రేమని పద్మావతికి చెప్పాలనుకున్న విక్రమాదిత్యకి పద్మావతి ఆ పొజిషన్లో ఉండడం అస్సలు తట్టుకోలేకపోతాడు. ఒక్కసారిగా విక్రమాదిత్య గుండె పగిలినంత పనైంది. పద్మావతి పద్మావతి అంటూ పరుగు పరుగున పద్మావతిని గుండెలకు హత్తుకుని ఏడుస్తూ ఉంటాడు. పద్మావతి రక్తం మడుగుల్లో, సారు సారు నాకు నాకు బ్రతకాలనుంది సారు, నన్ను నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి సారు, జీవితాంతం మీతో కలిసి ఉండాలని ఉంది సారు సారు అని చెప్పి ఇక పద్మావతి చిన్న చిన్నగా స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు అంబులెన్స్కి ఫోన్ చేయడంతో పద్మావతిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. పద్మావతిని స్ట్రెచర్ మీద పడుకోబెట్టి ఇక తీసుకెళ్తూ ఉంటే పద్మావతి మాత్రం విక్కీ వైపు చూస్తూ, సారు నాకు నాకు బ్రతకాలనుంది సారు, ఎలా అయినా సరే నన్ను నన్ను బ్రతికించండి సారు అని చెప్పి ఇక విక్కీతో చెప్తూ అలా స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఏయ్ ఏయ్ పద్మావతి, కళ్ళు తెరు, నా వైపు చూడు చూడు అని చెప్పి ఇక విక్కీ పద్మావతిని లేపుతూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ రావడంతో డాక్టర్ విక్కీని ఏమైంది అని అడుగుతూ ఉంటే, మేడం లారీ గుద్దింది, ఎలా అయినా సరే నా భార్యని మీరే కాపాడాలి, మీకు దండం పెడతాను అని చెప్పి ఇక విక్కీ అయితే డాక్టర్తో తన రెండు చేతులెత్తి నమస్కరించి పద్మావతిని కాపాడమని ఎంతగానో ప్రాధేయపడతాడు. వెంటనే పద్మావతిని ఐసీయూలోకి తీసుకెళ్తారు. పద్మావతికి అన్ని రకాల చెకప్లు చేస్తూ ఉంటారు. అలాగే ఆ బ్లడ్కి కట్టలు కూడా వేస్తుంటారు. కానీ హార్ట్ బీట్ పడిపోతూ ఉంటుంది. ఏయ్ త్వరగా త్వరగా ఎందుకు అని చెప్పి ఇక హార్ట్ బీట్ అలా పడిపోవడంతో తన గుండెల మీద హార్ట్ బీట్ పెంచడానికి షాకుని ఇస్తూ ఉంటారు. అలా షాక్ ఇచ్చిన ప్రతిసారి పద్మావతి ఎగిరి మంచం మీద పడుతూ ఉంటుంది. అది చూసిన విక్కీ, పద్మావతి పద్మావతి ఏంటి ఏంటి పరిస్థితి నీకు వచ్చింది, ఇదంతా ఇదంతా నా మూలానే వచ్చింది, నేను నిన్ను బయటికి తీసుకురాకపోతే నువ్వు హాయిగా సంతోషంగా ఇంట్లో ఉండేదానివి, అనవసరంగా అనవసరంగా నిన్ను బయటికి తీసుకొచ్చి నీ ప్రాణాల మీదకి తీసుకొచ్చాను, ఇదంతా నా వల్లే, నా మనసులో ఉన్న ప్రేమని నీతో చెప్పి నీతో జీవితాన్ని పంచుకోవాలి అని ఎంతగానో ఆశపడ్డాను. నా ప్రేమని చెప్పేలోపే ఆ దేవుడు నిన్ను నన్ను దూరం చేయడానికి ఇంత పెద్ద కష్టాన్ని ఇచ్చాడు అని చెప్పి ఇక విక్కీ అయితే హాస్పిటల్లో ఉన్న ఒక వినాయకుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి, స్వామి నేనెప్పుడు నిన్ను చేతులెత్తి దండం పెట్టలేదు, కనీసం నా మనసులో కోరికని కూడా ఏ రోజు కోరుకోలేదు, మొదటిసారిగా నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నా పద్మావతికి ఏమీ కాకూడదు, నా పద్మావతి నార్మల్ మనిషి బయటికి రావాలి. స్వామి నువ్వు నిజంగా నువ్వు దేవుడివైతే నువ్వు నా పద్మావతిని తిరిగి మళ్ళీ నా జీవితంలోకి రాణిస్తావు అని చెప్పి ఇక విక్కీ అయితే వినాయకుడి బొమ్మ దగ్గర ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో నర్స్ విక్కీని పిలవడంతో విక్కీ చాలా ఆతృతగా చెప్పండి ఏం కావాలి అని అంటుంటే మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పి ఇంకా నర్స్ అయితే విక్కీకి చెప్తుంది. విక్కీ పరుగు పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఏమైంది, తన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అని అడగడంతో డాక్టర్, సారీ సార్, తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, తను బ్రతుకుతుందో లేదో కూడా చెప్పలేము. తన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారి హాస్పిటల్కి కూడా పిలిపించండి, వాళ్ళు కూడా తన కండిషన్ని చూస్తారు, ఆఖరి చూపుగా చూడవలసిన వాళ్ళందరినీ పిలిపించుకోండి అని చెప్పి డాక్టర్ చెప్తుంటే విక్కీ ఆ మాటలకి, డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, అసలు అసలు నిజంగా మీరు డాక్టరేనా? తను ఐసీయూలోకి వెళ్ళే చివరి మాటలు ఏంటో మీకు తెలుసా? నన్ను బ్రతికించండి, నాకు బ్రతకాలనుంది, మీతో జీవితాంతం సంతోషంగా ఉండాలి అని. కానీ ఇలా చెప్తున్నారేంటి? మీకు చేత కాకపోతే చెప్పండి, నేను ఇంకో హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పి ఇక విక్కీ అయితే డాక్టర్ మీద విరుచుకుపడుతుంటే, చూడండి సార్, మీరు చాలా ఎమోషనల్లో ఉన్నారు, ఇప్పుడు ఈ బాధని మీరు తట్టుకోలేరు, కానీ మీరు అవునన్నా కాదన్నా ఇదే నిజం, తను ఇక బ్రతకదు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా కొంతసేపటికి అక్కడికి ఆర్య అలాగే అను ఇక కుచల నారాయణ భక్త పార్వతి అందరూ కూడా వస్తారు. అల్లుడు అల్లుడు ఏమై ఉండాది అల్లుడు, పద్మావతి ఏడుందమ్ముడు అల్లుడు అని చెప్పి ఇక పార్వతి అయితే విక్కీని అడుగుతూ ఉంటుంది. కానీ విక్కీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఒక బొమ్మలాగా అక్కడికక్కడే నేల మీద స్పృహ తప్పినట్టు అలాగే కుప్పకూలిపోతాడు. ఆర్య, విక్కీ విక్కీ ఏమైందిరా, ఏంటిలా ఉన్నావు అని చెప్పి ఇక విక్కీని బలవంతంగా తీసి అక్కడే ఒక కుర్చీలో కూర్చోపెడతాడు. ఇంతలో నారాయణ లోపలికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడి చాలా నిస్సహాయంగా తల కిందకి దించుకొని వస్తాడు. నారాయణ రావడంతో భక్త, పార్వతి అలాగే ఆర్య, అను అందరూ కూడా మావయ్య గారు, నాన్న ఏమైంది అని అడుగుతూ ఉంటే నారాయణ ఉలుకు పలుకు లేకుండా మౌనంగా తల కిందకి దించుకుంటాడు. రే విక్కీ, ఏమైందిరా? పద్మావతి ఎక్కడుందిరా? నాన్న నువ్వన్నా చెప్పు అని చెప్పి ఆర్య ఇక విక్కీని అలాగే నారాయణ్ణి అడుగుతూ ఉంటే నారాయణ ఇక ఇక పద్మావతి మనకి లేదు అని చెప్పి నారాయణ చెప్పిన మాటలకి విక్కీ ఒక్కసారిగా ఉలిక్కిపడి వీల్లేదు, అసలు అసలు అలా జరగడానికి వీల్లేదు, నా పద్మావతి నన్నొదిలి ఎక్కడికి వెళ్ళదు, ఈ డాక్టర్ అబద్ధం చెప్తుంది, ఎక్కడ ఎక్కడ నా పద్మావతి అని చెప్పి ఆర్య అయితే ఆర్యని తోసుకొని విక్కీ పద్మావతి ఉన్న గది దగ్గరికి వెళ్తాడు. అది చూసిన కుటుంబం మొత్తం చాలా బాధపడుతుంది. అమ్మి పద్మావతి ఎంత పని చేసుండావమ్మి అని చెప్పి ఇక పార్వతి కూడా తన గుండెలు బాదుకుని కూతురి కోసం ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అరవిందకి ఉన్నట్టుండి ఒక పీడకలైతే వస్తుంది. ఉలిక్కి పడి పైకి లేచి అక్కడ అక్కడ అందరూ బాగానే ఉన్నారా? నిజంగానే ఈ నీచుడు ఆ కుటుంబానికి ఏదైనా ఆపదని కలిగించాడా అని చెప్పి ఇక అరవింద తన గుండె పట్టుకుని తనలో తను సతమతమవుతూ పక్కన ఉన్న వాటర్ బాటిల్ని తీసుకుని తాగుతూ ఉంటుంది. ఇంకా మురళి అరవింద దగ్గరకు వచ్చి, ఏంటరవిందా, పీడకలొచ్చిందా? నీ కుటుంబానికి ఏదో ఆపద కలిగినట్టు అనిపించిందా? అవును, ఆపదే కలిగింది. ఎన్ని రోజుల నుంచి అడుగడుగున నాకు అడ్డం పడుతున్న పద్మావతిని అడ్డు తొలగించుకోవాలనుకున్నాను. లేదు లేదు, ఆల్రెడీ అడ్డు తొలగించేశాను. ఈ పాటికి అక్కడ ఆర్తనాదాలు మొదలైపోయుంటాయి. పద్మావతి చచ్చుంటుంది. ఆఖరి చూపుగా చూడాలనుందా? చెప్పు, పర్వాలేదులే. నువ్వు విక్కీతో చెప్పి నాకొక్క అవకాశాన్ని ఇప్పిస్తా అన్నావు కదా, నేనే నీకు ఒక్క అవకాశాన్ని ఇస్తాను పద్మావతిని ఆఖరి చూపుగా చూడ్డానికి అని చెప్పి ఇక మురళి అయితే అరవిందతో చెప్తాడు. అరవింద చాలా కోపంగా మురళి చొక్కా పట్టుకుని, రేయ్ నీచుడా, ఏం చేసావురా, ఏం చేసావురా పద్మావతిని, చెప్పు చెప్పు అని చెప్పి ఇక అరవింద మురళి చెంప చెల్లు అనిపిస్తుంది. వదులు వదులు రానమ్మా, ఎందుకు ఎందుకు అంతా ఆవేశపడిపోతావు? ఉదయం నీ మోహంలో ఉన్న గంభీరం గర్వం ఇప్పుడు లేవేంటి? ఇప్పుడెందుకు అంత భయపడుతున్నావు? మరి మరీ నన్ను అంత చేత్తక్కువళ్ళ తీసిపడేస్తే నేనెందుకు ఊరుకుంటాను? నేను చేసే ప్రతి పనికి అడుగడుగునా పద్మావతి నా కాళ్ళకి బంధం వేసి అడ్డుకుంటుంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? అందుకే పద్మావతిని శాశ్వతంగా ఇక పైకి పంపించేశాను. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా పాపని ఎవ్వరూ కాపాడలేరు అని చెప్పి విక్రమాదిత్య ఉన్నాడని విర్రవీగుతున్నావేమో, పెళ్ళాం చావడంతో వాడు పిచ్చివాడైపోతాడు. ఇక ఈ ఆస్తి నా సొంతం అని చెప్పి మురళి తెగ సంబరపడిపోతుంటాడు. మురళి మాటలకి అరవిందకి ఏమీ అర్థం కాదు. అక్కడికక్కడే స్పృహ తప్పినట్టుగా మంచం మీద పడిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే పద్మావతి దగ్గరికి విక్రమాదిత్య డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతాడు. పద్మావతి శవంలాగా పడి ఉన్న పద్మావతి చెయ్యి పట్టుకుని, పద్మావతి లే, పద్మావతి లెగ్గు, మనం సంతోషంగా ఉండాలి అన్నావు. జీవితాంతం నా భార్యగా నిన్ను దగ్గరికి తీసుకోవాలని ఎంతగానో ఆశపడ్డాను. మరి నా మనసులో మాటని నీకు చెప్పాలి కదా, లెగు లెగు పద్మావతి అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతి చెయ్యి పట్టుకుని బలవంతంగా పైకి లేకపోతుంటే తనలో ఏమాత్రం చలనం కూడా ఉండదు. అది చూసిన అను, ఆర్య అలాగే కుటుంబం మొత్తం చాలా కుమిలిపోతారు. అలాగే అను కూడా పాపని తీసుకుని, అమ్మి అమ్మి పద్మావతి నీకోసం విక్రమాదిత్య గారు ఎంతలాగా బాధపడుతున్నారో చూడమ్మి, చివరికి ఐరా పాప కూడా నిన్ను చూసి ఎంతలా ఏడుస్తుందో చూడమ్మి, లెగమ్మి, ఐరా పాపని ఎత్తుకో అమ్మి అని చెప్పి ఇక పాపని దగ్గర పెట్టడంతో పాప తన రెండు చేతులతో పద్మావతి గుండెల మీద కొడుతూ ఉంటుంది. అలాగే విక్కీ కూడా పద్మావతి పద్మావతి లెగు, నాతో జీవితాంతం సంతోషంగా ఉంటానని మాట ఇచ్చావు, ఇచ్చిన మాటని తప్పుతావా చెప్పు, నువ్వు ఎన్నటికీ ఇచ్చిన మాట తప్పవని నాకు తెలుసు, లెగుస్తావా లెగవా అని చెప్పి ఇక విక్కీ చాలా కోపంగా పద్మావతిని ఆవేశంగా పైకి లేకపోతుంటే ఆర్య తన దుఃఖాన్నంతటినీ తన గుండెల్లో పెట్టుకుని, రే విక్కీ, పద్మావతి ఇక మనకి లేదురా, ఇక వదిలేసేరా, రారా అని చెప్పి ఆర్య బలవంతంగా విక్కీని తీసుకెళ్ళిపోతుంటే, రే ఆర్య నీకు తెలీదురా, ఈ రూంలోకి రాకముందు పద్మావతి సారు జీవితాంతం మీతో బ్రతకాలనుంది సారు, నన్ను బ్రతికించండి సారు అని చెప్పి ఎంతగానో బాధపడింది. అట్లాంటి పద్మావతి ఇప్పుడు ఇక లేదు అంటే నేనెలా నమ్ముతా అనుకుంటున్నావు? నిజంగా తను చనిపోతే ఈ విక్రమాదిత్య ఊపిరి ఆగిపోతుంది. నాకేం కాలేదు అంటే తను కూడా బాగానే ఉందని అర్థం. పద్మావతి ఇంకా చాలు, ఇప్పటి వరకు నిన్ను నా కోపంతో నా మాటలతో చాలా బాధ పెట్టానని ఇప్పుడు నా మీద నువ్వు ఇలా పగ తీర్చుకుంటున్నావా? లెగు పద్మావతి, లెగు అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతి చెయ్యి పట్టుకుని గట్టిగా పైకి లేపబోతుంటాడు. ఉన్నట్టుండి పాప కూడా పద్మావతి గుండెల మీద తన రెండు చేతులతో కొట్టేసరికి ఒక్కసారిగా పద్మావతి ఊపిరి బిగించి గట్టిగా ఊపిరి తీసుకుంటుంది. అలా ఊపిరి తీసుకోవడంతో ఇక విక్కీ, అదిగో అదిగో నా పద్మావతి బ్రతికే ఉంది, నాకు తెలుసు, నన్ను వదిలి నా పద్మావతి ఎక్కడికి వెళ్ళదు అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతి వైపు చూస్తాడు. పద్మావతి కూడా సరు అని చెప్పి ఇక తన ఊపిరి తీసుకుంటూ విక్రమాదిత్యాన్ని పిలుస్తుంది. వెంటనే ఆర్య డాక్టర్ అని గట్టిగా అరవడంతో డాక్టర్లు నర్సులు అందరూ కూడా పరిగెత్తుకుంటూ ఆ రూమ్కైతే వస్తారు. పద్మావతి కండిషన్ చూసి అందరినీ బయటికి వెళ్ళమంటారు. నిజంగా ఇది రియలీ వండర్ఫుల్, ఒక మిరాకిలే జరిగింది, నిజంగా నీ ప్రేమే తనని బ్రతికించింది అని చెప్పి ఇక విక్కీని డాక్టర్లందరూ పొగుడుతూ, సార్ తనకి ఇప్పుడే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం అని చెప్పి ఇక విక్కీని అక్కడి నుంచి వెళ్ళమనడంతో విక్కీ చెయ్యి పట్టుకుని పద్మావతి వెళ్ళొద్దు అన్నట్టుగా తల అటు ఇటు ఊపుతుంది. పర్వాలేదు సార్, మీరు ఇక్కడే కూర్చోండి అని చెప్పి ఇక డాక్టర్లు పద్మావతికి ట్రీట్మెంట్ చేస్తూ నిదానంగా పద్మావతి చావును జయించి ప్రాణాల నుంచి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది అన్న విషయాన్ని విక్రమాదిత్యకి చెప్పడంతో విక్కీ చాలా సంతోషిస్తాడు. అలా పద్మావతి చెయ్యి పట్టుకుని విక్కీ ప్రేమగా, పద్మావతి, ఎన్ని రోజులు నా మాటలతో నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, నా మనసులో నీ మీద ఎంత ప్రేమ ఉన్నా ఏ రోజు ఆ ప్రేమని కనిపించకుండా కోపాన్ని మాత్రమే నీకు చూపించాను. ఈ రోజు నుంచి ఈ విక్రమాదిత్య ప్రేమ ఎలా ఉంటుందో చూస్తావు. ఇక ఈ విక్రమాదిత్య నిన్ను నిమిషం కూడా వదిలిపెట్టడు అని చెప్పి పద్మావతి తల మీద చేత్తో నిమురుతూ విక్కీ పద్మావతికి ధైర్యం చెప్పి ప్రశాంతంగా నిద్రపోమ్మంటాడు. ఇక బయట అందరూ కూడా విక్కీని చూసి చాలా ఆనందపడతారు. విక్కీ అందరితో, రే రే ఆర్య, నా పద్మావతి బ్రతికింది, మళ్ళీ మళ్ళీ నా పద్మావతి నేను సంతోషంగా ఉంటాం అని చెప్పి ఇక విక్కీ తన ఆనందాన్ని వాళ్ళందరితో చెప్పడంతో వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఇక కుచల అయితే, విక్కీ, నీ ప్రేమే నిన్ను గెలిపించింది, నీ ప్రేమే పద్మావతిని తిరిగి బ్రతికించింది. ఇక మీకు జన్మ జన్మల బంధం, మీ బంధాన్ని ఎన్నటికీ ఎవరు కూడా విడతీయలేరు అని అనడంతో, అవును అవునల్లుడు, మీ ప్రేమని దేవుడు కూడా విడతీయలేని బంధం ఇది. ఇక పద్మావతి మీరు సంతోషంగా ఉంటారు.
పద్మావతి మృత్యువుని కూడా జయించింది అని చెప్పి ఇక తలా ఒకరు తలా ఒక మాట అంటూ విక్కీకి సపోర్టింగ్గా ఉంటారు. ఇంతలో అక్కడైతే మురళికి ఎవరు ఫోన్ చేసి, సార్ పద్మావతి చావలేదు సార్, తిరిగి మళ్ళీ ఆ విక్రమాదిత్య వల్ల బ్రతికిపోయింది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, ఆ పద్మావతి బ్రతకడమేంటి అని అనడంతో కుప్పకూలిన అరవింద లేచి ఇక మురళి పక్కన నుంచుంటుంది. అయ్యయ్యో పాపం, చాలా బాధగా ఉంది, నువ్వు అనుకున్నదేది జరగటం లేదు, ఏం చేసినా సరే నువ్వు నా కుటుంబం మీద కనీసం నీ నీడ కూడా పడదు, అర్థమవుతుందా? నా కుటుంబానికి నీ కంటి దృష్టి అస్సలు తగలదు. పద్మావతిని ఆ కుటుంబం నుంచి వేరు చేయాలి అనుకున్నావు, కానీ నా తమ్ముడి ప్రేమతో పద్మావతిని బ్రతికించుకున్నాడు. వాళ్ళిద్దరిది జన్మ జన్మల బంధం, ఆ బంధాన్ని కనీసం దేవుడు కూడా విడతీయలేడు. చూసావుగా చూసావుగా, మృత్యువుని కూడా జయించింది పద్మావతి. మరి అట్లాంటి పద్మావతిని గెలిచి నువ్వు అక్కడ ఉన్న నా బిడ్డని ఎలా తీసుకొస్తాననుకుంటున్నావు? చూస్తూ ఉండు, నీకింకా ముందుంది. పద్మావతి చేతిలోని కుక్క చావు చేస్తావు అని చెప్పి ఇక అరవింద అయితే మురళికి నాలుగు చీవాట్లు పెడుతుంది. మురళి చాలా ఆవేశంగా అరవింద గొంతు పట్టుకోబోతుంటే, ఇంతకు మించి నువ్వేమీ చెయ్యలేవు, చూడు నువ్వు నన్ను నీ చేతులతో చంపేస్తే కనీసం నేను చచ్చానన్న తృప్తన్న నీకుంటుంది, లేకపోతే నా తమ్ముడు నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడు, నీ అంతం త్వరలోనే ఉంది అని చెప్పి ఇక అరవింద అయితే మురళిని ఫుల్లుగా రెచ్చగొడుతుంది. మురళి చాలా ఆవేశంగా తన చేతిలో ఉన్న మొబైల్ని కింద నేలకేసి కొట్టి అక్కడి నుంచి ఆవేశంగా బయటికి వెళ్ళిపోతాడు. అరవింద్ అయితే దేవుడికి నమస్కారం చేసి, స్వామి పద్మావతిని కాపాడావు, నిజంగా నిజంగా నువ్వున్నావు అని చెప్పి ఇక అరవింద దేవుణ్ణి వేడుకుంటుంది. ఇక్కడ చూస్తే పద్మావతికి కూడా పూర్తిగా నయమయ్యి విక్కీతో ఇంటికైతే వస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో విక్కీ పద్మావతుల ప్రేమ మరింత బలపడుతుందా? వీళ్ళిద్దరి మధ్యలోకి యశోధర్ ఏ రకంగా మళ్ళీ వస్తున్నాడు? యశోధర్తో మురళి చేతులు కలుపుతున్నాడా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.